రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి టెన్ is to three అయినా వాటి లబ్ధం నాలుగు ఎనభై అయినా వాటిలోని మొదటి సంఖ్య ఎంత అన్నాడు. లబ్ధం అంటే ఇంటూ చేస్తే వస్తుంది ఫోర్ ఎయిటీ అంటే. అది సంఖ్యలు అనేది అసలు మనకు తెలియదు, వాడి నిష్పత్తి ఇచ్చాడు, సంఖ్య తెలియదు కాబట్టి ఎక్స్ అనుకో. Ten x into three x is equal to four eighty. Zero zero cancel చేయి. నలభై ఎనిమిది మూడు పదహారు మూళ్ళు నలభై ఎనిమిది. X square is equal to sixteen. X is equal to ఎంత అయింది? పదహారు నాలుగు వర్గం స్క్వేర్ చేస్తే నా నాలుగు వస్తుంది ఇది. ఓకేనా? ఎక్స్ is equal to ఎంత? నాలుగు. మనకు కావాల్సింది ఏంది? మొదటి సంఖ్య ఎంత అన్నాం. మొదటి మొదటిది ఎంత? Ten X. Ten X అంటే ten into four is equal to forty.